నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్తురాజుపాలెంలోని స‌ర్కార్‌తోపులో యూత్ ఆధ్వర్యంలో విగ్రహదాతలు డాక్‌టర్ సాధంశెట్టి సునీల్, డాక్‌టర్ శిరీష ఉభయకర్తలుగా ఘనంగా విఘ్నేశ్వరునికి వేడుకలు నిర్వహించారు. ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా స‌ర్కార్‌తోపు యూత్ కమిటీ సభ్యులు పలు రకాల పరిమళ పుష్పాలతో, అరటి చెట్లు, తమలపాకులతో మండ మండపాన్ని అందంగా అలంకరించి వినాయక స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి టెంకాయలు కొట్టి నైవేద్యాలు సమర్పించి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం భీమాయ నమః. ఓం పరశుహస్త్రాయ నమః. ఓం మృగపాణి జటాధరాయ నమః. ఓం కైలాసవాస ప్రదక్షామి. మమ గృహస్థాన రోగ పీడోప ఉపశాంతయే. ఓం అంగారగ్రహాయ నమః. ఓం అగ్నిర్ముహూర్తాది ఒక్కరు పదవి దివ్యాయ అపాగం త్రేతాగం శ్రీర్మదే. ఓం అంగారగ్రహ జన్మాంధ్రభజాని చ తాని దాని పరక్షండే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మా పాపమగ అనిదాసో రక్ష రక్ష శ్రీ విఘ్నేశ్వర విఘ్నేశ్వర స్వామి కటాక్ష ఫలసిద్ధిరస్తు తదాస్తు. జన్మాంధ్రభజాని చ తాని దాని పరక్షండే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మా పాపమగ అనిదాసో రక్ష రక్ష శ్రీ విఘ్నేశ్వర విఘ్నేశ్వర స్వామి కటాక్ష ఫలసిద్ధిరస్తు తదాస్తు. నామధేష్య సుమతమ్మ నామధేష్య మల్లికార్జున నామధేష్య హర్షిత నామధేష్య అనుశ్రీ నామధేష్య మహతి నామధేష్య సహ కుటుంబస్య అంతేనా? సహ.
ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, నెల్లూరు ప్రజానికం ఆనందంగా ఉండాలని, టీడీపీ కార్యకర్తలు ఆనందంగా సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.